Hi J E E aspirants and students, parents, welcome back to my channel. మరి ఆ- మరి ఆల్రెడీ అడ్మిట్ కార్డులో మరి ఈ ఎగ్జామినేషన్ సెంటర్లోకి ఏం తీసుకురావాలి, ఏం తీసుకోకూడదు, ఏం not allowed అని మనం వీడియోలు చేయటం కూడా జరిగింది. దానికి సంబంధించిన సేమ్ డీటెయిల్స్ని కూడా వీళ్ళ యొక్క న్యూస్ పేపర్లో ఇవ్వటం జరిగింది. న్యూస్లో ఏం చేస్తారంటే అడ్మిట్ కార్డులు కీలకం అనమాట. మరి ముఖ్యంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే అడ్మిట్ కార్డులు కూడా విద్యార్థులకు ఎన్టీఏ కొన్ని సూచనలు చేసింది. Geometry box, pencil box, hand bags, purse, పేపర్లు, పుస్తకాలు, mobile, microphone, ear phones, camera, electronic వస్తువులు, వాచ్లు, చేతికి పెట్టుకునే వాచ్ కూడా ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళదు. స్కేల్ కానీ, అలగర్దం బుక్కు, మెటల్ వస్తువులు పరీక్షా కేంద్రంలోకి అనుమతించరు. పరీక్ష పూర్తయ్యాక ఇన్విజిలేటర్ అనుమతి అనుమతి ఇన్విజిలేటర్ నుంచి అనుమతి వచ్చే వరకు, అంటే అందరూ ఒకేసారి వెళ్ళాలి, వన్ బై వన్. సరే నా సార్ నాకు ఎగ్జామినేషన్ అయిపోయింది, తొమ్మిదిగా పన్నెండు గంటలు కదా, పదకొండు గంటల ఎగ్జామినేషన్ అయిపోయింది, నేను వెళ్ళిపోతాను సార్ అంటే కుదరదు. ఎందుకంటే మరి మరొకసారి వీడియో చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇలాంటి రెండు మూడు నాలుగు ఐదు వీడియోలు చేశాను ఉం, చేశాను కానీ కొంతమందికి బుర్రకు ఎక్కదనమాట. అందుకని స్టూడెంట్స్కి అందుకని ఒకటి ఒకటి పదిసార్లు మన కష్టమైన నష్టమైన ఇలాంటివి చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ వీడియో చేశాను. మరి కీలకమైన అడ్మిషన్ కార్డులో మూడు పేజీలు ఉంటాయి. సెంటర్ వివరాలు, సెల్ఫ్ డిక్లరేషన్ ఫాము, ముఖ్యమైన సూచనలు, ఇతర వివరాలు మూడో పేజీలో ఉంటాయి. ఇది స్టూడెంట్స్, మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే ఈ geometry box, pencil box, hand bag, ladies hand bag, జెంట్స్కి అయితే అబ్బాయిలకి హ్యాండ్ బ్యాగ్ ఉండదు అనుకుని నో ప్రాబ్లం. ఈ లేడీస్ హ్యాండ్ బ్యాగ్ ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళొద్దు. మీ పేరెంట్స్ ఉంటారు కదా ఎగ్జామినేషను మరి గేట్ బయట గేట్ బయట మీ పేరెంట్స్కి హ్యాండ్ బ్యాగ్ ఇచ్చేసేయండి. మీ దగ్గర ఏమి ఉండటానికి లేదు, ఒక పెన్ను మాత్రము, pen, admit card, pen plus admit card plus ఒక పాస్పోర్ట్, రెండు ఫొటోస్ మాత్రం ఉండాలి. ఒకసారి గుర్తు చేస్తాను, ఎందుకంటే ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళిన వెళ్ళిన తర్వాత ఇది లేదు అది లేదు అంటే కుదరదు. మనం గుర్తుపెట్టుకోండి, ఒక పెన్ కావాలి, అడ్మిట్ కార్డు, మరి అడ్మిట్ కార్డు రెండు పేపర్లు ఉన్న పర్లా, రెండు పేపర్లు ఉన్న పర్లా, ఒక పెన్ను, రెండు ఫొటోస్, ఒక ఫోటో రెండు ఫోటో అక్కడ అటెండెన్స్ షీట్లో అంటించాలి ఒకటి, అది గుర్తుపెట్టుకోండి. పర్సు కానీ, పేపర్ కానీ, పుస్తకాలు కానీ, మొబైల్ కానీ, microphones, ear phones, camera, electronic వస్తువులు, మరి స్కేలు, అలగార్థం బుక్స్ ఇలాంటివి అనుమతించరు, అది గుర్తుపెట్టుకోండి. జస్ట్ ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, ఇలాంటి these things are not allowed. All the best student, thank you.